హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న టీటీడీ మాజీ చైర్మన్ అలాగే వైసీపీ అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి గారు తన వైసీపీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారండి. అదేంటంటే, అలిపిరి దగ్గర శ్రీ మహావిష్ణు విగ్రహం పడి ఉంది, అక్కడ ప్రజలు మలమూత్ర విసర్జన చేస్తున్నారు, మద్యం తాగుతున్నారు, టీటీడీ దీని గురించి స్పందించాలి, అలాగే హిందూ సంఘాలు మొత్తం ఏకం కావాలి, హిందూ సంఘాలు మొత్తం ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బిఆర్ నాయుడు గారు టీటీడీ చైర్మన్ అయిన తర్వాత హిందూ దేవాలయాల మీద ఇలాంటి ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో తర్వాత దీని మీద టీటీడీ ఒక విచారణ చేసి దాంట్లో టీటీడీ ఏం నిగ్గు తేల్చిందంటే, అసలు అలిపిరి దగ్గరున్న శిల్పకళా క్వార్టర్స్కి అలాగే టీటీడీ శిల్పకళా క్వార్టర్స్కి సంబంధం లేదని, అలాగే అది శ్రీ మహావిష్ణు విగ్రహం కాదని, శనీశ్వర విగ్రహం అని 10 సంవత్సరాల క్రితం బెంగళూరుకు చెందిన ఒక కాంట్రాక్టర్ శిల్పకళా క్వార్టర్స్లో శనీశ్వర విగ్రహం చేయాలని ఆర్డర్ ఇచ్చాడని, ఆ విగ్రహం చేసేటప్పుడు ఆ శిలకి క్రాక్స్ ఇచ్చిందని, దీంతో ఆ విగ్రహాన్ని పక్కన పడేశారని, అది ఇప్పటిగానని 10 నుంచి 12 సంవత్సరాల క్రితం విగ్రహం అని, ఆ టైంలో కరుణాకర్ రెడ్డి గారు కూడా టీటీడీ చైర్మన్గా చేస్తున్నారని చెప్పి ఆరోపించింది. కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా చేసినప్పుడు ఆయన మీద ఎన్నో అభియోగాలు నమోదయ్యాయి. ఆయన టైంలో ఆర్థిక పారదర్శకత కరువైందని, అలాగే అన్య మతస్థులకి అధికంగా టీటీడీలో ఉద్యోగాలు ఇస్తున్నారని, అలాగే భక్తుల సౌకర్యాల విషయంలో కూడా టీటీడీ చైర్మన్ స్పందించట్లేదని ఆయన చైర్మన్గా ఉన్న టైంలో ఎన్నో ఆరోపణలు వచ్చినాయి. అప్పుడు మరి దానికి సమాధానం చెబుతారా కరుణాకర్ రెడ్డి గారు మీ మీద వచ్చిన ఎలిగేషన్స్కి? 2019 నుంచి 2024 వరకు మీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో హిందూ దేవాలయాల మీద ఎన్ని ఘోరాలు జరిగినాయండి? హిందూ దేవుళ్ళ రథాలు తగలబెట్టినప్పుడు మీరు ఏడున్నారండి? అలాగే శ్రీరాముడు స్వామివారి విగ్రహం తల నరికినప్పుడు మీరు ఏడున్నారండి? ఆయన విగ్రహం చేతులు నరికినప్పుడు మీరు ఏడున్నారండి? ఆ రోజు హిందూ దేవాలయాల మీద జరిగిన ఘటనలకు మీరు ఆ రోజు స్పందించారండి? ఆ 5 సంవత్సరాలు అప్పుడు మీరు ఏడున్నారు కరుణాకర్ రెడ్డి గారు? మీ పిల్లల వివాహం ఏ పద్ధతిలో జరిగిందండి? క్రిస్టియన్ పద్ధతిలో జరిగింది. దానికి మీరు సమాధానం చెప్పగలుగుతారా కరుణాకర్ రెడ్డి గారు? మీరు హిందువా, మీరు క్రిస్టియనా? ఒక హిందువుగా నేను నా మతాన్ని పూజిస్తాను, పరమతాలని గౌరవిస్తాను. కానీ మీరు చేస్తుంది ఏంటండి?
మీరు చేస్తుంది ఏందండి కరుణాకర్ రెడ్డి గారు? ఈ 5 సంవత్సరాలు మీరు ఏడున్నారు? మీకు ఇప్పుడే హిందూ ధర్మం గుర్తొచ్చిందా? హిందూ దేవాలయాల మీద జరుగుతున్న దాడులు ఇప్పుడే గుర్తొచ్చినాయా? అసలు శ్రీ మహావిష్ణు విగ్రహానికి శనీశ్వర విగ్రహానికి తేడా తెలుసండి మీకు? శిల్పకళా వేదిక, శిల్పకళా క్వార్టర్స్కి, టీటీడీ శిల్పకళా క్వార్టర్స్కి వ్యత్యాసం తెలుసండి మీకు? 10 సంవత్సరాల క్రితం పడి ఉన్న విగ్రహం మీకు ఇప్పుడే గుర్తొచ్చిందా? ఆ విగ్రహం శ్రీ మహావిష్ణు విగ్రహం, శనీశ్వర విగ్రహం కూడా మీకు తెలియదా? మీకు ఎందుకు తెలిసిద్దండి? మీరు హిందూ కాదు కదా, మీకు తెలియదు కదా. ఉంటే హిందూగా అన్నా ఉండండి, లేకపోతే క్రిస్టియన్గా అన్నా ఉండండి. క్రిస్టియన్ ముసుగేసుకొచ్చిన హిందూగా మాత్రం ఉండవాకండి. హిందూ మనోభావాలతో మీరు ఆడుకోమాకండి. ఇలా చేయటం వల్ల హిందూ సంఘాలు కానీ అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి కానీ మిమ్మల్ని వదిలిపెట్టరు, గుర్తుంచుకోండి.